Welcome to Namitha News. Municipal కార్మికుల పిల్లలకు తల్లికి వందనం వర్తింప చేయాలంటూ సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన. కూటమి ప్రభుత్వం అట్టహాసంగా తల్లికి వందనం అందజేశామని తెలుపుతున్న రాష్ట్రంలో 48,000 మంది మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికుల పిల్లలకు తల్లికి వందనం నిధులు జమ కాకపోవడం కార్మికులందరినీ తీవ్ర అసంతృప్తికి గురిచేసిందని వాపోతూ తమ ఆవేదన అర్థం చేసుకోవాలని స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేస్తున్న మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికులు. పారిశుద్ధ్య పనులు చేసుకుంటున్న మాకు సంక్షేమం అందించకపోవడం శోచనీయమంటూ మాకు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామన్న మాట కూటమి ప్రభుత్వం నిలబెట్టుకోవాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి Sambasiva, AP municipal workers union Madanapalle municipality committee అధ్యక్ష కార్యదర్శులు మస్తాన్ చలపతి నాయుడు ప్రభుత్వాన్ని కోరారు.
కానీ మాకు తల్లికి వందనం మాకు అవకాశంలో ఉన్నా కానీ మాకు ఇవ్వడం లేదు. మాకు పర్మనెంట్ జాబ్ వస్తుంది. అది ఒక్కటే కాదు, 45 ఏళ్ళు కానీ మాకు ఏదే కానీ గవర్నమెంట్ ఇంకా ఏది రాలేదు. మేము అవకాశంలో పని చేస్తున్నాం కానీ మా బిడ్డలకి ఏది రాలేదు. పర్మనెంట్ జాబ్ పర్మనెంట్ జాబ్ అంటారు. అట్లయినా పర్మనెంట్ చేస్తారంటే అట్లా చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్నా దయచేసి దయ చూసి మాకు పర్మనెంట్ అయినా చేయండి, లేకపోతే మా పిల్లలకు దారైనా చూపించమని మేము అడుగుతున్నాం.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని గురువారం ప్రారంభించారు. శుక్రవారం తల్లుల అకౌంట్లో జమ అయిందని చెప్పుకుంటా ఉన్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికుల పిల్లలకు తల్లికి వందనం పథకం వర్తింపు కాలేదు. ఇక్కడ పనిచేస్తున్నటువంటి డైలీ వేజెస్ వర్కర్లు కానీ, ఆప్కాస్ వర్కర్లు కానీ, ఇంజనీరింగ్ కార్మికుల ఆధార్ కార్డు కొడితే నెట్లో వీళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని చూపిస్తూ ఉంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవి కూడా వర్తింపు కాకుండా పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు తీవ్రంగా సంక్షేమ ఫలాలకు దూరంగా ఉన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పథకాన్ని కూడా ప్రవేశపెట్టింది. ఆ రోజు కూడా పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు, ఇతర చిరుద్యోగులంతా కూడా నష్టపోయారు. కానీ కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఎన్నికల మేనిఫెస్టోలో కూడా కాంట్రాక్ట్ కార్మికులకు, అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ, చిరుద్యోగులందరికీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా వర్తించే విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే చర్యలు తీసుకుంటామని గొప్పగా కూడా ఊరంతా తిరిగి ప్రచారం చేశారు. నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ ప్రభుత్వం చేసినటువంటి విధానాలే కూటమి ప్రభుత్వం కూడా అవలంబిస్తూ ఉంది. తక్షణమే దీన్ని ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని పేరు చూపిస్తూ ఉందో దాన్ని తక్షణమే డిలీట్ చేసి అందరికీ కూడా మున్సిపల్ కార్మికుల పిల్లలందరికీ కూడా తల్లికి వందన పథకం వర్తించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకొని ఆ విధంగా ప్రకటన చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల సమస్యలపైన సబ్ కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడానికి సబ్ కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. అందుకు అనుగుణంగా రాష్ట్రంలోనే మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ ఆప్కాస్ కార్మికులకు, డైలీ వేజ్ కార్మికులకు, ఇంజనీర్ సెక్షన్లో పనిచేస్తున్న కార్మికులకు, చాలీ చాలని జీతాలతో బతుకుతున్న కార్మికులకు ప్రభుత్వం ఇచ్చే ఏ పథకం కూడా రాకుండా చేసినారు. మరి గత ప్రభుత్వంలో కూడా అమ్మఒడి పథకం కూడా పడలేదు. అనేక మార్లు చెప్పడం జరిగింది. గవర్నమెంట్తో మేము అనేక మార్లు మెమరాండం ఇవ్వడం కూడా జరిగింది. ధర్నా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, గత ప్రభుత్వాన్ని అడిగినాం, ఈరోజు ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మీరు తల్లికి వందనం పెట్టారు, అదే పథకం ప్రజలకు వర్తిస్తుంది. మరి అదే పథకం పారిశుద్ధ కార్మికులకు చాలీ చాలని జీతాలు తీసుకుంటున్న వాళ్ళ పిల్లలకు ఎందుకు వర్తింపజేయదు? వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగస్తులు కాదు, వాళ్ళు లేబర్ కింద పనిచేస్తున్నటువంటి డైలీ వేజెస్ కార్మికులు, అదేవిధంగా ఆప్కాస్లో పనిచేస్తున్న కార్మికులు, ఇంజనీర్ సెక్షన్లో పనిచేస్తున్న కార్మికులు, అటువంటి పేద కార్మికులకు ఇచ్చేదానికి మీరు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? వాళ్లకు కూడా ప్రభుత్వం ఏ పథకాలు అయితే విడుదల చేస్తుందో ఆ పథకాలన్నీ వర్తింపు చేయాలనేసి ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్న మా పైన దయ చూపి మా పిల్లలకు తల్లికి వందనం పథకాన్ని వర్తింపజేయాలనేసి కోరుకుంటున్నాం.